జాతీయ రహదారుల్లోని టోల్ ప్లాజాల వద్ద రద్దీని తగ్గించేందుకు కేంద్ర రవాణా శాఖ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ టోల్ ప్లాజాలు అన్నిటిలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని టోల్ ప్లాజాల్లో కూడా నగదు రహిత లావాదేవీలను తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే పైలట్ ప్రాజెక్టుగా 25 టోల్ ప్లాజాల్లో ఈ పద్ధతిని అవలంబిస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏప్రిల్ 1వ తేదీ నుంచి నగదు రహితంగా టోల్ ప్లాజాల వద్ద అన్నిటినీ కూడా అంటే ఫాస్టాగ్ ద్వారా కానీ లేకపోతే గనక యూపీఐ ద్వారా మాత్రమే నగదునైతే చెల్లించే ప్రక్రియకు వాళ్ళు శ్రీకారం చుడుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఎందుకంటే చాలా మంది కూడా టోల్ ప్లాజాల వద్ద చాలా చిల్లర డబ్బుల కోసం ఎత్తుక్కోవడం కోసం కూడా గంటల గంటల తరబడి వాహనాలన్నీ కూడా క్యూ లైన్ లో వేచి ఉండాల్సి వస్తుంది. ఇతరులకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి నగదు రహిత లావాదేవీలను అందుకని తీసుకొస్తున్నామని చెప్పి కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే కూడా చాలా మంది కూడా ఫాస్టాగ్ వీటిని ఉపయోగిస్తున్నారు, యూపీఐ ఉపయోగిస్తున్నారు. కానీ ఈ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఎవరైతే ఉంటారో చిన్న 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 రైతులు కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఈ యూపీఐ సేవలు కానీ ఫాస్టాగ్ వీటి మీద పెద్దగా అవగాహన ఉండదు. సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో దీనిపైన అవగాహన కల్పించాలని కూడా కొందరు సూచనలు అయితే చేస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ పండుగలు అలాంటి నేపథ్యంలో ఎక్కువగా కూడా మనం కూడా మొన్న లాస్ట్ టైం సంక్రాంతి అప్పుడు కూడా చూసాము, ఎంత టోల్ ప్లాజాల వద్ద ఎంత రద్దీ కొనసాగిందనేది మనం స్వయంగా కూడా చూసాం. సో ఈ నేపథ్యంలో అలాంటి రద్దీ ఉండకూడదు, వాహనాలను కూడా ఆపుతా స్టార్ట్ చేసి ఆపి స్టార్ట్ చేసి దీనివల్ల కూడా ఇంధనం చాలా వరకు కూడా ఖర్చు అవుతుంది. దీనివల్ల భారం కూడా ఎవరైతే ఆ వెహికల్స్ ఓనర్స్ ఉంటారో వాళ్ళకి భారం కూడా ఎక్కువగానే అవుతా ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని నివారించేందుకు ఎలాంటి చర్యలు చేపడుతున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఏప్రిల్ 1 నుంచి ఫాస్టాగ్ ద్వారా కానీ లేకపోతే యూపీఐ ద్వారా మాత్రమే ఈ టోల్ ప్లాజాల వద్ద నగదు అనేది చెల్లించే వెసులుబాటు ఉంటుంది. మొత్తంగా పూర్తిగా ఏదైతే నగదు రహితంగానే వీటిని అన్నిటినీ కూడా టోల్ ప్లాజాల వద్ద నగదు రహిత సేవలను అయితే అందుబాటులోకి తీసుకొస్తామని కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. సో ఈ నేపథ్యంలో ఏప్రిల్ 1 నుంచి పూర్తి స్థాయిలో నగదు రహిత టోల్ ప్లాజాలను అయితే మనం చూడబోతున్నాం. దేశవ్యాప్తంగా కూడా ఇదే విధంగా ఉండబోతున్నాయి. ఏప్రిల్ 1 నుంచి పూర్తి స్థాయిలో ఫాస్టాగ్ ద్వారా కానీ లేకపోతే కనుక యూపీఐ ద్వారా మాత్రమే టోల్ ప్లాజాల వద్ద మనం నగదు అనేది చెల్లించే ప్రక్రియ అయితే అక్కడి నుంచి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, Oneindia news Telugu, Vijayawada.